హలో ఎవరు నా పేరు శ్రీరెడ్డి అంటారండి చెప్పండి హలో చెప్పండి అదే ఏదో దమ్కీలు ఇస్తున్నావు కదా యూట్యూబ్ ఛానల్స్ లో చెప్పండి అదే ఏంటి ఆ దమ్లని ఏం చేస్తావా అని నాకు భయం వేస్తుంది ఒక్కదాన్ని ఉండాలంటే కొంచెం ఆ దమ్కీలు చూసి భయం వేసి ఏం చేస్తారా ఒకసారి చెప్తారా లేకపోతే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా అని చేయండి పోలీస్ ఏం తప్ప సార్ అక్క అంటే నువ్వేదో ఏమంటున్నావు చాలా చాలా మాట్లాడేవి అకౌంట్ లో డబ్బులు వేస్తావా కౌశల్ ఆర్మీ ఏమంటారు ఫస్ట్ గుండెలు ధైర్యం చేసుకోండి అయితే అని మాట్లాడేది కదా అక్క అప్పుడు మాకెంత అర్థం వాళ్ళు అక్క ఇప్పుడు మేము ఒక మంచి మంచి పని చేయలేదు అక్క మీరు ఒకటి గుడి ఒక్కటి మీరు అర్థం చేసుకోలేరు అక్క ఏందంటే కౌశల్యంలో కొంతమంది తప్పు చేస్తే మీరు అందరిని అన్నారు అక్క ఇంకా సెవెంటీ పర్సెంట్ మంచి పనులు చేయడానికి మేము ముందు వెళ్తున్నాం మీరు నేను అక్క మీకు నేను వాట్సాప్ లో పంపిస్తాను చూడండి బ్లడ్ డొనేషన్స్ రోజుకి మా మా చేతి నుంచి ఎన్ని అవుతున్నాయి ఇప్పుడు ఈ రోజు కూడా ఏ కేసు మీద వచ్చిన ఒక డమ్ పర్సన్ కి లేకపోతే సేవా కార్యక్రమాలు మనకి ఎన్టీఆర్ ఉన్నాడు లేకపోతే వైఎస్ఆర్ ఒపీనియన్ నేను కౌశల్ ఇప్పుడు కౌశల్ గురించి నేను చెత్తగా మాట్లాడినప్పుడు నా దగ్గర ఏదో ఒక ఆధారం పెట్టుకోకపోతే నేను మాట్లాడను కదా అలాంటి తీసుకుని రాష్ట్రాలు పాడైపోవాలని ఎవరు కోరుకోరు కదా కానీ అక్క ఇది ఒక వాటర్ మీరు కరెక్ట్ మీరు ఏడంతో అంత పర్ఫెక్ట్ పర్సెక్ట్ ఉందక్క సరే మీ దగ్గర ఉందని అంటున్నారు మీరు మాట్లాడితే కరెక్ట్ అంత పర్ఫెక్ట్ అవ్వ కానీ ఒకసారి మీకు ఒకసారి వీజ్ వస్తుంది కదా నష్టం అయితే జరుగుతుందా కి ప్యాంట్ ఇప్పి ఒక ఒక టెస్ట్ కల్ ఉందో రెండు టెస్ట్ గల్స్ ఉన్నాయో చూడగలవా మరి నువ్వు అక్క అది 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 పర్సనల్ అక్క అది అదే మీరు దాని గురించి పర్సనల్ ఎలా అంటారు తమ్మి ఒక అమ్మాయి యూజ్ చేసుకుని ఆ అమ్మాయి కంప్లైంట్ నా దాకా తీసుకొచ్చినప్పుడు నువ్వు పర్సనల్ అని ఎలా అంటావు నేను అన్నప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అక్కడ అంతా రెండు పాల్స్ ఉన్నాయో సరే అక్క ఎన్ని రోజుల నుంచి ఎందుకు కాముంది ఈ రోజు ఎందుకు ఉంది నా దాకా వచ్చింది మొన్న అదే అక్క మీ దాకా మొన్నటి మొన్నటి వరకు మీరు బిగ్ బాస్ లో ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేయలేదా అన్నది మీరు నేను ఆ వీడియోలో నువ్వు చాలా క్లియర్ గా చూడు మొన్నటి దాకా ఏదో నువ్వు మంచి అనుకున్నాను కానీ నువ్వు చాలా క్లియర్ గా చూడు చూడక్క ఇప్పుడు చిన్న మాట అక్క ఇప్పుడు మంచి తనం చేస్తున్నాము అది ఎవరి వల్ల చేస్తున్నామో అది అవసరం లేదు అక్క ఫస్ట్ థింగ్ దాని తర్వాత ఒక మంచితనం చేస్తున్నప్పుడు మీరు పర్సనల్ గానే మంచి పేరు పెట్టుకుంటాయి మంచి పేరు పెట్టుకున్న అప్పుడు నా విధంగా ఇప్పుడు నా విధంగా నా పర్సనల్ విధంగా నేను అన్నని ఇన్స్పిరేషన్ లో తీసుకున్న అన్నని చూసిన చూసిన విధాలు అన్ని మంచిగానే ఉండేది కదా అందుకంటే ఆ టీవీ ఫైవ్ లో కూర్చున్న అమ్మాయిని నాకు లేకపోతే సేవియస్విని కి మాకు తాచర్ ఉంది ఇప్పుడు దీని మూల కారణం అని నువ్వే నువ్వే అని చెప్పేసి మా అనుమానం దీని మీద మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నావు తప్పేమన్నా ఉందంటావాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకో నీకు అనుమానం ఉన్నప్పుడు నువ్వు పెట్టావా పెట్టవా అవునా అంటే మీరు ఏ విధంగా మూల కారణం నేనే అక్క అంటే ట్రోలింగ్ మరి నడుస్తుంది నువ్వు ఇచ్చే పిలుపుల వల్లనే కదా మీ వాళ్ళందరూ రెచ్చిపోయి మా నెంబర్ గా అనుకుని మాకు లేకపోతే మా నెంబర్ ఎలా తెలుస్తుంది వాళ్ళకి నాకు అర్థం ట్రోల్ చేయమని ఉందా ఇప్పటివరకు నా ఇన్స్టాగ్రామ్ నా యూట్యూబ్ నా ఫేస్బుక్ లో చూసినట్టు ఓన్లీ సేవా కార్యక్రమాలు తప్పకి బంధుకి రాజకీయ నాయకులు పిలిపిచ్చినట్టురెడ్డి మీద నువ్వు ఆరోపణలు చేస్తూ ఇష్టారాజ్యానికి యూట్యూబ్ లో మాట్లాడితే అది నాకు టార్చర్ కారణం అవదా నాకు టార్చర్ అయినప్పుడు నేను పోలీస్ చేసి పెడతా అక్క ఇప్పుడు మీరు అన్న గురించి మీరు కౌశలాన్ని గురించి అమ్మాయిని తీసుకొస్తా అప్పుడు నీ ఆ తర్వాత ఎలా ఎక్కడ పెట్టుకోవాలో తెలుసా మీ వాడు ముడ్డి గుడ్డి దగ్గర పెట్టుకోవాలి మూతి తీసుకెళ్లి ఉన్నావు కాబట్టి మీ కౌశల్ని అడుగు పెట్టమంటావా సరే నేను నేను అడుగుతా అక్క కానీ నేను ఒక్క విషయం మీకు చెప్పాలనుకుంటున్నాక సమాజంలో అక్క అక్క ఒక్క విషయం ఒక్కటక్క మీరు మాట్లాడదు ఒక్కటినండి సమాజంలో ఇప్పుడు ఒక మంచితనం జరుగుతుందంటే అది ఎవరి వల్ల జరుగుతుందో అక్కడ అక్క మంచితనం జరుగుతుందా లేదా అవసరం ఇప్పుడు అక్కడ గురించి నేను అక్క నేను ఒక యూత్ ఐకాన్ ఇన్స్పైర్ అయిన ఒకరిని చేస్తున్నాడు బయటకు వచ్చింది పోల్సీ సరే సరే అక్క ఓకే ఫైన్ అక్క నేను నేను అన్న అన్నతో మాట్లాడతాను అక్క నువ్వు అన్నతో మాట్లాడు ఫస్ట్ ఆ వీడియో తీయకపోతే మాత్రం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదవుతుంది ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరుగుతావో పోలీసుల చుట్టూ తిరుగుతావో సంతకాలు పెట్టుకుంటా ఆ తర్వాత ఇంకొకలా ఉంటది మీ ఇంటర్వ్యూ వీడియో ఏదైతే ఉందో అక్క అది కూడా తీసేయండి అక్క అది తీసేయండి ఇంటర్వ్యూ వీడియో నేనే మాట్లాడలేదు కదా నేను నా ఫైట్ వేరే వాళ్ళు అర్థమైతుందా నువ్వు నేను ఈ ఆడియో ఏదైతే ఉంది కదా ఎవరికి చూపించుకుంటావో ఎవరికి వినిపించుకుంటావో ఏం చేస్తావో ఏం పీక్కుంటావో పీక్ నేను చూస్తా ఆ తర్వాత విషయం తర్వాత ఏం నాటకాలు చేస్తున్నారా జనాల దగ్గర ఆడపిల్లల దగ్గర యూత్ ఐకన్లా ఎవడరా యూత్ ఐకన్ను ఎవడా చెప్పండి చెప్పండి చెప్పు నువ్వు చెప్పు నాకు మేము మా ఇష్టం ఇష్టం అక్క అది మా ఇష్టం అది మా ఇష్టం అక్క అదే మా ఇష్టము మేము ఒక మధ్య పనులు చేసుకుంటాం అక్కడ అక్క మీరు కాలక్క మీరు కాల్ చేసి ఇప్పుడు నా మీద రేజ్ ఇవ్వడం నాకు అర్థం కావట్లే అసలు నువ్వు నా పేరు తీసి మరి నేను మీద రేజ్ ఇవ్వకపోతే ఎట్లా మాట్లాడతారు కౌశల మాట్లాడతారు అక్క అవును కౌశలర్మి అంటే కౌశల గొప్ప నీకేమైనా కిరికిరలు ఇచ్చుకుని ఏమైనా నాటకాలు చేసి మీరు అందరూ మా నెంబర్లన్నీ ఎవరికో షేర్లు చేసి ఇప్పుడు మీరు ఫోన్ చేసినంత వరకు మీ నంబర్ నాకు తెలియదు అక్క అవునా నువ్వు చాలా పెద్ద యాక్టర్ అని తెలుసు ఆ కౌశల్ గారు ఒక పెద్ద యాక్టర్ అని తెలుసు మీరు ఇప్పుడు ఎలా అయ్యారు నీ ఇలాంటి ప్రశ్నలు ఎలా ఉడకతాయో నేను చూస్తా కేసీఆర్ ఏమైనా ఎరిపప్పులు అనుకుంటున్నారా లేకపోతే ప్రభుత్వం ఏమైనా ఎరిది అనుకుంటున్నారా లాంటి వాళ్ళకి బత్తాసు పలకడానికి కౌశలర్ని ఏమన్నా ఎర్రిపాలా కనబడుతుందా కౌశల్యాన్ని ఏమన్నా ఎరి ఎరిపప్పలా కనబడుతుందా అదే కదా మీరు ఎరిపప్పల్లో కాదు కాబట్టి ఆడపిల్లల నెంబర్లు తీసుకెళ్లి వెళ్ళి ఆటలు ఆడుతున్నారు మీరు ఎవరికి ఎవరి నంబర్ ఇచ్చిన ప్రూఫ్ చూపిదాకా నాకు ఇన్ని ఫోన్ ఎవరు అది ఇది ప్రీ ప్లాన్ ఇది ఇది మీరు ఇవన్నీ మాట్లాడేదాకా ఏంటంటే నువ్వు పది మందికి నంబర్ ఇచ్చినావని చెప్పి నేను ఆ విషయం ఒక నెంబర్ ఫోన్ చేసి నువ్వు చెప్తే నేను వినాల్సిన నా ఏజ్ కన్నా నీకు సగం ఉంటదేమో సగం సగం రాకపోతే అందులో మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండకపోతే ఒక ఇప్పుడే పుట్టినా అనుకోండి ఇప్పుడే కుట్టినప్పుడు నేను ఒక నేను ఒకటి మాట అక్క నేను ఒకటే మాట నేను కౌశలన్న గురించి మా పబ్బుల గురించి మాట్లాడుతున్నాను మా పబ్బుల గురించి మాట్లాడితే నేను ఇంకొక విషయం ఇంకో విషయం అడిగిన ప్రశ్న నువ్వు చెప్పు మీ క్వశ్చన్ అక్క ఇస్తా ఇప్పుడు అక్క అని చెప్పేసి ఇప్పుడు పిలుస్తున్నావు మరి వీడియోలో అక్క అని చెప్పేది పిలవాలని అన్న అక్క అన్న ఒకసారి మీరు క్లియర్ చూసుకుంటా కట్ చేసి పంపించాలి అక్క మీకు తప్పు వెతుకుదాం అనుకుంటారు అది తప్పు దొరకదు ఎందుకంటే నేను అన్ని ప్రీ ప్లాన్ అంటే ఏది ఎట్లా మాట్లాడితే ఏముంటదో అన్ని నేను మనసులకు వెళ్ళి మాట్లాడినా బయట నుంచి మాట్లాడినా నేను ఎట్లా మాట్లాడదో అట్లా మాట్లాడినా పవన్ కళ్యాణ్ ఫ్రాన్స్ ఎవరు నేను నేను మేము వస్తున్నారు వాళ్ళ మధ్యలో తీసుకొని వచ్చి మీరు ఆర్మీ సంగతి అక్కడ ఆర్మీ సంగతి పక్కన ఆర్మీ గురించే పక్కన వ్యక్తి గురించి మాట్లాడక్కను ఆర్మీ గురించి పక్కన పెట్టు ఆర్మీ సరే ఆర్మీ అనే పదం యూజ్ చేయాలా వద్దా అది ఒక చిట్ట విధంగా రేపు పొద్దున ఒక లాయర్ ని కలిసి ఆయన తోటి ఒక కి వచ్చి మేము అది తీసేలా ఉంచాలా అని ఒక అది పక్కన పెట్టేసి ఒక వ్యక్తి గురించి మాట్లాడు ఒక అభిమాన అభిమానిగా నా గురించి కానీ ఆ కౌశలన్న గురించి కానీ ఈ వ్యక్తి గురించి నా గురించి మాట్లాడు అంటే సరిపోవట్లేదా చేస్తే తప్పకుంటున్నారు మీరు ఎవరు అక్క మేము ఎవరినైనా ఎవరో వచ్చి ఉచిత సలహాలు ఇచ్చే అవసరం లేదని నేను గదే చెప్పిన ఉచిత సలహాలు పుకట్ల సలహాలు మాకు వద్దండి మీకు అంత కావాలంటే డబ్బులు ఇస్తాం కానీ మాకు పుకట్ల సలహాలు వద్దు మాకు మా అమ్మ ఇంతవరకు పెంచు ఇంకా పెంచుతారు పెంచుతూనే ఉంటారు మీ నాన్న ఏం చేస్తారు అంతా వస్తుందా నీ దగ్గర డబ్బులు ఇంకా ఉండేది అది ఎందుకక నాన్న అంటే నాన్న అంటే నాన్న మినిమం ఆస్తి ఉంటేనే సేవా కార్యక్రమాలు చేయాలా లేదంటే చేయొద్దా సేవా కార్యక్రమాల గురించి అన్నట్ల నాకు డబ్బులు అంటున్నావు కదా అకౌంట్ లో అది అదే అది అవునా కమర్ కొంచెం ఉచిత స్థలాలు మాకు అవసరం లేదు అందరి దగ్గర కలెక్ట్ చేసుకుంటా నా దోస్తుల నాకు అడిగి అందరికి అడిగి అందరి దగ్గర అడిగి కలెక్ట్ చేసుకొని ఇస్తాకా ఏ నువ్వు నాకు ఉచిత స్థలాలు ఇస్తావా మరి నువ్వు నాకు ఈ ఉచిత స్థలాలు ఎవరు ఇచ్చినాక

కౌశలన్న తోటి అంటే మీరు నాకు లాస్ట్ మీరు ఏమనుకుంటున్నారు దాన్ని బట్టి నెక్స్ట్ మాట్లాడాలి మాట్లాడాలంటే నేను ఫోన్ చేస్తా కౌశల్ గురించి నేను ఫలానా చేయబోతున్నాను అని చెప్పి ఈ లోగా బిల్లుపి వీడియోలు అన్ని చేసి నువ్వు అనవసరంగా రంగం చడగొట్టావు అనుకో ఆ తర్వాత మళ్ళీ మీకే కాలుతుంది మాకు మాకు పీకేది పొడిచేది ఏనా కొడుకు అబ్బో నీలాంటి వాళ్ళని ఎంతమంది చూస్తుంటానంటో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని పవన్ కళ్యాణ్ ఎదుర్కొన్నాం మేము మా జీవితంలో లేకపోతే సురేష్ బాబు ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ అందరినీ నాలా నాలా అలాంటి పెద్దోళ్లే నాకు ఎవరు దమకివలే నువ్వు నాకు దమ్కిస్తాను ఎవరక్క మీరు ఫోన్ చేశారు మీరు ఫోన్ చేసి మీరు నాతో మాట్లాడి ఇంకెన్ని ఉన్నాక ఇలా ఒకరి మీద అంటే ఒకరి నాశనం చేస్తే ఒకరి నాశనం చేస్తే ఏమి ఉన్నాక సెకండ్ విన్ తమ్మి ఇప్పుడు నువ్వు టీవీ ఫైవ్ లో కూర్చున్న అమ్మాయికి ధమ్కీలు ఇస్తున్నారంట మీ వాళ్ళు మరి నువ్వు ఆర్మీ పెద్దవు కదా మరి నీకే కదా చెప్పాలి ఆర్మీ పెద్ద అని మీకు చెప్పినా అంటే మరి నువ్వే మాట్లాడుతున్నావు నువ్వే రిప్రజెంట్ చేస్తున్నావు ఒక సభ్యుని నేను మరి ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ చెప్పకూడదా వచ్చే ఒక్క దరి కూర్చున్న అమ్మాయి తోటి మీరు మాట్లాడినట్టు అయితే వీరాన్ జాక్సన్ అని కౌశల్ ఆర్మీలో ఉన్న వీరాం జాక్సన్ అనే అబ్బాయి ఆ అబ్బాయి ఏదన్నా ఎవరిపైన ఎలిగేషన్స్ ఇప్పుడు చేశారాండి నీకు సంబంధం లేదా కౌశలర్ మీకు ఇప్పుడు ఇప్పుడు పాయింట్కి వచ్చినాక మీరు సో సంబంధం ఉంది కదా వెళ్ళి ఏం మీ పీకు ఆడా ఉండండి అని నాకు చెప్తే కరెక్ట్ ఉంటది కానీ నేను కంప్లైంట్ ఇస్తా నువ్వు నన్ను నన్ను ఎవరెవరితోటో ఫోన్ చేపిస్తున్నావు టీవీ ఫైవ్ అమ్మాయికి నువ్వు ట్రోల్ చేస్తున్నావు మీరు అబద్ధాలు అవుతుంది నన్ను కన్ఫ్యూజ్ చేయాలని నేను వేరే తెలివైన ప్రూవ్ చేసుకోవాలని నువ్వు నా దగ్గర మాట్లాడు మాకు నేను అడిగిన సమాధానం చెప్పు ఇప్పుడు మీ ఆర్మీలో పెట్టి తేజస్విని గాని నన్ను గాని లేకపోతే ఇంకొక అమ్మాయిని గానీ లేకపోతే యాంటీ కౌశల్ ఆర్మీ వాళ్ళని కాని ఇబ్బంది పెట్టకోకుండా ఉంటారా లేకపోతే ఒక మాట వినక అసలు కౌశల్ ఆర్మీ అనేది ఏదైతే ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు మొన్న రీసెంట్ గా చెప్పిన మాట ఏంటంటే మన సేవా కర్త మనం చేసుకుందాం వేదాంత్ సైలెంట్ గా ప్రతి ఒక్కరికి ఇదే ఇదే ఇన్ఫార్మ్ చేయండి ప్రతి ఒక్కరికి ఇదే ఇన్ఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాము అనుకో బిడ్డ అర్థం కనక నువ్వు మళ్ళీ ఛానల్స్ ముందుకు వచ్చి నాకు ధమ్కిల్ ఇవ్వాలని ట్రై చేస్తే ఇంకొక లా ఉంటది ఈసారి వదిలేస్తున్నా అంటున్నాలు అంటే అది కూడా చూద్దాం మరి నేను ఒక మాట చెప్తాక నేను ఒక మాట చెప్తాక మీరు మీరు కౌశల్ గారిని గారు అని మాట్లాడండి వాడు వీడు అని మాట్లాడితే నేను నేను ఒకటే చెప్తాను నా బతుకు మీద నాకు ఆశ లేదు చచ్చి పోనికే అడిగి ఉన్నా మీరు అడిగి ఉన్నారంటే అంత ప్రజల కోసం ప్రజల కోసం ప్రజల ప్రజా ప్రజాసేవ చేయడానికి ముందుండి హండ్రెడ్ పర్సెంట్ చేస్తా లేదు నాకు మాట వింటారా నేను వినరాదే నేను అడిగా దాని సమాధానం చెప్పు చెప్పండి నాకు ఛానల్ ముందుకు వచ్చి ఇవ్వడం ఆపుతావా లేకపోతే ఏంటి అది చెప్పిన సమాధానం నేను మీకు ఒకటి చెప్తున్నాక మీరు కౌశల్ గారిని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారా వాడు వీడు అరే ఇరే అని ఇలానే మాట్లాడతారా ఇదిగో నువ్వు నాకు ధంకిల్ ఇస్తావా లేకపోతే నేను చెప్పిన మాట వింటావా నువ్వు నాకు ఒకటే చెప్పు సరే చెప్పండి అక్క మీరు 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 చెప్పండి మీరు కన్క్లూజన్ చెప్పండి నువ్వు నాకు నువ్వు నాకు దంకిల్ ఇవ్వడం ఆపుతావా లేదా అంతనా అంటే ఏంకి అసలు ఏం దమ్కి ఇస్తామక్క అయిపోయింది మీరు మీరు ఒక వీడియో తీశారు పబ్లిక్ అందరు పబ్లిక్ అందరికి ఒక డీటెయిల్ గా నేను దానికి ఆన్సర్ ఇచ్చిన అయిపోయింది ఆడగాడికి మీకు అతనికి వాళ్ళందరూ ఉందో లేదో చూస్తావా నువ్వు ఇప్పుడు నాకు చెప్తావా ఫోన్ చేసి ఏమనక్క మీ కౌశల్ కి టూ బాల్స్ ఉన్నాయో వన్ బాల్ ఉందో నువ్వు నాకు చూసి చెప్పాలి నేను అది పర్సనలా కా గమీజా మాకేనొరా కా ఐన మంత్లీ న్యూస్ చేసాం చెప్పింది మరి అవి నిన్ను మీరు నమ్మట్లేదు కదా నేను చెప్పే నా వైపు నుంచి ఒక రుజువు ఇవ్వగలను అది ఒకటే టెస్టికల్ ఉంటది అని చెప్పేసి చెప్తుంది మరి నేను ఏం చేయాలి ఇప్పుడు నేను వచ్చి తె అరే తుర్యా అని మాట్లాడకపోతే నువ్వు నీ నీ చెల్లెల్ని ఎవరినైనా పాడు చేస్తే నువ్వు ఊపుంటావా అరే తుర్యా అని మాట్లాడకుండా ఏమంటే చట్టాలు ప్రభుత్వము ఏం తక్కువ కాదన్నప్పుడు మరి అప్పటి అప్పుడే వెళ్ళి చట్టాలకు ప్రభుత్వం నువ్వు కదా